నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మేముండే ప్లేస్కి వచ్చి ఏళ్ళు గడిచినా సరే ఆ లోపల ఏముంది, అసలు ఎట్లా ఉంటుంది అన్నది కూడా మాకు తెలియదండి. ఇప్పుడు అక్కడికే వెళ్ళబోతున్నాము.
ఎండ అయినా సరే చల్లదనానికి ఇట్లా బయటికి వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర నుంచి ఒకసారి లోపల అసలు ఏముంది, ఎలా ఉందో చూడడానికని వెళ్తున్నాం అన్నమాట.
ఏ
అన్నీ ఇంతకు ముందు పొలాలు, కానీ ఇప్పుడు స్థలాలు అయిపోయినాయి. ఆ పొలాలన్నీ ముందు ఆ చివరి ఫస్ట్ ఉండు, ఈ ఫ్రంట్ నుంచి కూడా పొలాలు ఉండి ఇవంతా, కానీ ఇప్పుడు అక్కడికి అయిపోయింది పొలం అన్నది, అక్కడికి అయిపోయింది అన్నమాట. అక్కడ చిన్న రాముల వారి గుడి ఒకటి ఉంటుంది.
అక్కడ దాటి వెళ్తాను, బాగుంటుంది.
ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం.
ఇలా వెళ్దామా?
ఇలా
ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్దామంటే ఇలా వెళ్ళొచ్చు.
ఏమన్నా ఉంటాయేమో మరి. ఇప్పుడు మనం ఆ చెట్ల మధ్యన
మరి ఎలా దాటగలరా? మరి అది దాటగలరా? కమ్మ మీద నుంచి దాటాలి.
లోపలికి వెళ్తున్నాం.
ఏంటి అలా అలా వచ్చేయండి.
అమ్మో, ఇది మనం దాటలేము, సన్నగా ఉంది.
బాబోయ్ చాలా సన్నగా ఉంది.
ఇలా దారి ఉంది, ఇట్లా పోదాం. మా వాడైతే వెళ్ళిపోతున్నాడు దాటుకుంటూని, అలా వెళ్ళిపోతున్నాడు అనమాట. మనం మాత్రం ఇలాగే వెళ్ళిపోదాం, రిస్క్ ఎందుకు మనకి. ఇక్కడ అడ్డేసేసారు, సరే ఈ అడ్డును తొలగించుకునే వెళ్ళిపోదాం. ఓ చిన్న కాలువ ఉంది ఇక్కడ. అదిగో, అబ్బా ఎంత గ్రీనరీ, వావ్, ఎగురుతున్నాయి పక్షులు, వావ్, కొంగలు ఎగిరినాయి. పిల్లలకు అప్పుడప్పుడు ఇలాంటి గ్రీనరీస్ కూడా చూపిస్తూ ఉండాలి. వావ్, ఈ లోపల ఎంత బాగుందేంట్రా.
ఇలా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం సరదాగా ఇక్కడ ఒక పొలాల మధ్యన అమ్మవారు ఉంటారంట, అసలు చూద్దామని చెప్పి వెళ్తున్నాము. వావ్, ఎగురుతున్నాయి. ఎంత ఖాళీ ప్లేస్ ఉందో. అది కాలేజ్, లిటిల్ రోజ్ కాలేజ్. ఇదంతా ఎలా ఉందంటే ఎలా ఉంది. ఇక్కడి నుంచి ఇట్లా వెళ్ళిపోదాం. ఇక్కడ గట్టు ఉంటుంది, ఏదో గట్టు ఉంటుంది కదా,
అక్కడ ఎక్కడ ఉంటుంది.
ఇలా వెళ్ళిపోదాం. అయ్యో బోర్ వేయలేదు, బోర్ వేస్తే భలే ఉన్నాయి వాటర్ వద్దు ఇంకా. ఇలా వెళ్ళాలా చేలులోంచి?
ఇక్కడ బాగా అలా అక్కడ చెట్టు ఉంది కదా, ఆ మూల అది అక్కడ మధ్యలో
ఓ ఇప్పుడు మనం అంత దూరం వెళ్ళాలా? ఇట్లాగా ఇలా వెళ్దామా?
ఇలాగా.
ఓకే, బోర్లో వాటర్ అంతా ఇట్లా వస్తుంది. ఇది మనం దాటుకుంటా ఇలా వెళ్ళిపోలే. స్లోలీ, జాగ్రత్త. ఓ చిన్నది.
బా పొలాల దగ్గరకు వచ్చామా? గాలి మాత్రం ఏసీ గాలి పనిచేయదు నిజంగా ఈ స్వచ్ఛమైన గాలికి. ఓ ఇక్కడ మాత్రం బోర్ వేస్తే భలే ఉన్న. ఇప్పుడు వేరే చోట ఉందా? ఓ ఈ చెట్టా ఆ చెట్టా? ఈ చెట్టేనా? ఓ my God, ఈ పొలాల మధ్య నుంచి వెళ్ళాలి. నువ్వు పోతా ఫస్ట్. అబ్బా వరి చేలు ఎంత అందంగా ఉన్నాయో ఈ చేలు. వావ్, ఇక్కడ చూసుకోండి అమ్మా.
నా మీద అడిగేసాను,
అది
పడిపోతారు.
ఆహా, చేలు మధ్యన దూకు దూకు దూకు.
దా, దా, మెల్లగా. ధాన్యం.
వావ్, ఎంత బాగా పండిందో ఈ చేను నిజంగా.
ఇక్కడ అమ్మవారు ఉన్నారు.
మనం ఉగాదికి వచ్చి అయితే దండం పెట్టుకుందాం, ఫ్యామిలీ మొత్తం వచ్చి
చూసుకుంటూ రావాలి ఇక్కడ.
బాగుంటుంది. ఈ గట్టు చూసారా ఎంత సన్నగా చిన్నగా ఉంది గట్టు. ఇలా పొలాల మధ్య తిరిగి ఎన్నాళ్ళు అయ్యిందో, నా చిన్నతనంలో ఎప్పుడో తిరిగాను, మరలా ఇప్పటికి ఈ అవకాశం వచ్చింది. పొలాల మధ్యన అమ్మవారు. ఈ అమ్మవారికి ఏదైనా గుడి లాంటిది లేకపోతే ఏదో ఒకటి చేస్తే భలే ఉన్ను. ఈ చెట్ల మధ్యలో ఇట్లా అయిపోయి ఉన్నారు, ఏదైనా చేస్తే బాగుండు. ఇక్కడ దీపం కట్ట అన్నీ పెడతారులో ఉంది, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ముడుపు కూడా కనిపెట్టే చెట్టే అమ్మవారు, ఈ చెట్టే అమ్మవారు అనమాట. ఇలా ఈ చెట్టు ఏంటి అసలు? రావి చెట్టు వేప చెట్టు, రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉన్నది
ఇక్కడ చూడండి,
అమ్మవారు.
ఈ పొలాల మధ్యలో.
వావు, బోర్ పంపు. కానీ వాటర్ అయితే చాలా బాగుంటాయంట్రా, నేను ఒకసారి విన్నా. ఇలా వెళ్ళినప్పుడు సూపర్ అనిపించింది. వావ్, ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇక్కడ అదిగో అమ్మవారు. అంటే రావి చెట్టు వేప చెట్టుని కొలుస్తున్నారమ్మా. అమ్మవారు అంటే విగ్రహం కాదు, ఇలా కొలుస్తున్నారు. చెట్టు చూసారా ఎంత పెద్ద చెట్టు ఉందో.
మా ఊరు పిలుస్తున్నాడు, ఈవు అనుకుంటాను.
ఇదంతా చూస్తుంటే ఒక పాట పాడాలనిపిస్తుంది. అనుకోలేదేనాడు ఈ లోకం నా కోసం అందంగా ముస్తాబై ఉంటుందని, ఈ క్షణమే చూస్తున్నా ఊరేగే వేడుకలు ఊరించే ఎన్నెన్నో వర్ణాలని, కనిపించే ఈ సత్యం స్వప్నమే అనుకోనా, నిజమంటే ఎవరైనా నమ్మనే లేకున్నా, అందరిలో ఇన్నాళ్ళు శిలనయ్యున్నా, నడి సంద్రంలో ఈనాడే అలనయ్యానా.
ఓహో!
బర్రుగొంతు వేసుకుని ఏంటి ఇలా పాడేస్తుందని మాత్రం తిట్టుకోవద్దండి, మనమేం పెద్ద సింగర్లం కాదు కదా. ఇక్కడ ఇలా వెనక్కి వచ్చేస్తే చూసారా, పిల్లలు చూసారా, ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయండి, మామిడికాయలు కొట్టుకుంటున్నారనమాట. నాకైతే చిన్నతనం చాలా చాలా గుర్తొచ్చిందండి. మేము కూడా ఒకప్పుడు అలాగే వెళ్ళి మామిడికాయలు కొట్టుకుని ఉప్పు కారం పెట్టుకుని తినేసేవాళ్ళము. ఇక ఇదంతా చూసుకుంటూ ఇంటికి బయలుదేరామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.